హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ట్రైన్ ప్రయాణికులకు అందరికీ ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్. హైదరాబాద్ నుంచి హై స్పీడ్ ట్రైన్ కారిడార్లు అందుబాటులోకి అయితే రానున్నాయి. అయితే ఈ మేరకు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి కీలకమైన ప్రకటన కూడా చేసింది. ఏంది అంటే హైదరాబాద్ లోని రైలు నిలయంలో దక్షిణ మధ్య రైల్వే ప్రాజెక్టుల పురోగతి పైన శనివారం ఉన్నతాధికారులతోని సమగ్ర సమీక్ష కూడా నిర్వహించింది. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణతో పాటు తెలుగు రాష్ట్రాల్లో కూడా రైల్వే నెట్వర్క్ ను మరింత బలోపేతం చేస్తామని కూడా స్పష్టం చేసిండు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులను కూడా మరింత వేగవంతం చేయాలని కూడా అధికారులను అయితే ఆదేశించింది. ఇదంతా ఇట్లుంటే సమావేశం ప్రారంభంలో South Central Railway general manager Sanjay Kumar Srivastav కూడా జోన్ పరిధిలోని వివిధ ప్రాజెక్టులు, సర్వేలు, రైల్వే సేవల పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించింది. దీనిపైన స్పందించిన కిషన్ రెడ్డి రాబోయే 50 నుంచి 60 ఏళ్ల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రయాణికులకు అత్యాధునిక సాంకేతికతో కూడిన మెరుగైన సౌకర్యాలను కూడా రైల్వే స్టేషన్లతో కల్పించాల్సిన అవసరం అయితే ఉందని కూడా అన్నారు. ముఖ్యంగా రైల్వే ఓవర్ అండర్ బ్రిడ్జ్ల నిర్మాణం వారి ప్రస్తుత పరిస్థితి పైన కూడా చర్చించారు. అంతేకాకుండా హైదరాబాద్ నగరం నుంచి దేశంలోని ఇతర ప్రధాన నగరాలకు అనుసంధానించే హై స్పీడ్ కారిడార్ల ప్రతిపాదనలు, వాటి ప్రస్తుత పరిస్థితులపైన విస్తృతంగా చర్చించారు. ఈ ప్రతిపాదనలో ముఖ్యంగా హైదరాబాద్ నుంచి బెంగళూరు, హైదరాబాద్ నుంచి చెన్నై నగరాలను కలిపే రెండు ప్రతిష్టాత్మక హైస్పీడ్ రైల్ కారిడార్ల నిర్మాణం గురించి కూడా చర్చించారు. అయితే ఈ రెండు కారిడార్లకు కలిపి అంచనా వ్యయం దాదాపు 3.30 లక్షల కోట్ల వరకు ఉంటుందని కూడా భావిస్తున్నారు. అయితే హైదరాబాద్ బెంగళూరు కారిడార్ అంచనా ఆ వ్యయం మాత్రం సుమారుగా 1.44 లక్షల కోట్లుగా కాగా హైదరాబాద్ చెన్నై కారిడార్ కు మాత్రం సుమారుగా 1.86 లక్షల కోట్లు అయితే ఖర్చు అవుతుందని కూడా అంచనా అయితే వేయడం జరిగింది. నిర్మాణంలో ఉన్న అన్ని రైల్వే ప్రాజెక్టులకు నిర్దిష్ట గడువులోగా పూర్తి చేసేందుకు తగిన చర్యలు కూడా తీసుకోవాలని కిషన్ రెడ్డి జీఎంకు అయితే సూచించారు. ఈ సమావేశంలో అదనపు జనరల్ మేనేజర్ సత్యప్రకాష్ తో పాటు ఇతర రైల్వే ఉన్నతాధికారులు కూడా పాల్గొన్నారు. తెలంగాణలో రైల్వే మౌలిక సదుపాయాల కల్పన కూడా ఆధునీకరణ పనులను అయితే కేంద్రం ప్రాధాన్యత ఇస్తుందని కూడా కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.